ఏం చేస్తున్నావు వినోద్?
ఏదా కనపడతలేవా నాకు? పోవాలా? చెప్పు, ఏమొస్తాయి?
ఏం లేదు, ఎవరు చూసినా ప్రేమ గుడ్డిది ప్రేమ గుడ్డిది అంటారు, మళ్ళీ పెళ్ళినేమంటారు?
మరని తిక్కనాల ప్రేమ గుడ్డిది అంటే పెళ్లి కనువిప్పురా. పెళ్లి చేసుకుని నాకు ఏం బాధలు వచ్చింది తెలియదా? పెళ్ళాతోని రోజు ఉప్పు లేదు, పప్పు లేదు, చెత్త చింతపోటు లేదు, ఇదే నా కనువిప్పు అంటే అయితే.
ఇంతే.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక, రే నీకు పిల్లను కూడా ఇవ్వరు.
డైరెక్టర్ గారు, మొన్న మీ సినిమాలో ఒక ముసలవ్వ క్యారెక్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఎవరు ఆమె? ఎప్పుడు చూడలే.
ఓహో, ఆమెనా? మంచి సీనియారిటీ నటి కదా, అందుకే బాగా చేసింది.
మీ ఇన్ని సినిమాల్లో ఏ సినిమాలో చూడలే మరి ఆమె?
కాదు బాబు, నేను తీసే సినిమాలో ప్రతి సినిమాలో హీరోయిన్ చూసినావా నువ్వు?
చూసినా.
ఆ హీరోయినే ఈమెనాయన స్వామి. కాకపోతే ఇందులో మేకప్ వేయకుండా న్యాచురల్ చూపించిన.
ఎవరా చెప్పేది బుద్ధి ఉండాలి, బుద్ధి జ్ఞానం కూడా ఉండాలి. వాడు కూడా పిచ్చి పడితే నువ్వు పడతావా? నాకు అర్థం కాదు మాట్లాడేది.